నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కళ్యాణ్ సుందర్తో పాటు నూట యాభై మంది యువ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ సందర్భంగా విజయసాయి రెడ్డి గారు సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి కార్యకర్తలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా కళ్యాణ్ సుందర్ మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి ఈరోజు పార్టీలో చేరడం జరిగిందని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మళ్లీ జగన్మోహన్ రెడ్డిని చేస్తాయని తెలిపారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని స్పష్టం చేశారు అనంతరం విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు ఆ పార్టీ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా చాలా శుభ పరి పరిణామం ఇది ఒక ఆరంభం మాత్రమే మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో చూడండి భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎన్ని వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారో వాళ్ళకి ప్రతిపక్షాలకి వెన్నులో వీరే విషయంలో చూడబోతున్నారు అన్నటువంటి విషయం తెలుస్తా నేను చెప్తా ఉన్నా ఇది చాలా రాష్ట్ర భవిష్యత్తుకి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు నిర్ణయించేటటువంటి భవిష్యత్తును నిర్ణయించేటటువంటి చాలా కీలకమైనటువంటి సమయం యాభై ఐదు రోజుల్లో మనం ఎన్నికల ఎన్నికలకు సన్నద్ధమవు కావుతాం వందలాది మంది కొత్త నూట యాభై మంది కొత్త సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అని అనంటే దానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్ట్ రోజు రోజుకి పెరుగుతుంది అన్న దానికి ఒక నిదర్శనంగా భావించవచ్చు ఇది నాకు ఇది మా అందరికీ కూడా ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా నెల్లూరు జిల్లాలో ఏడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఈరోజు ఏడు పార్లమెంట్ ఏ ఏడు అసెంబ్లీ పరిధిలో నుంచి నూట యాభై మంది ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది ఇది తిరుగులేనటువంటి విజయంగా మేము భావిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు నూట యాభై మంది మమేకమై ఒకరికి ఒకరు చేయి అందిస్తే ఎలా బలం పెరుగుతుందో నూట యాభై మంది మాకు తోడైతే ఆ బలం ఎంత బలాన్ని ఇస్తుందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనని వారికై వారే హామీ ఇవ్వడం జరిగింది కళ్యాణ్ సుందర్ గారి నెల్లూరు ప్రగతిలో వీరందరూ కూడా వీరందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది వారి యొక్క వారికి వారి కుటుంబాలకి నెల్లూరు పట్టణ ప్రగతికి పార్లమెంటు ప్రగతికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నడుస్తుంది అన్నటువంటి విషయం నేను ఈ సందర్భంగా జరుగుతూ ఉన్నా ఎన్నికల కథన రంగంలో మనం ఇది ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఆయన చేసినటువంటి సేవలు కానీ ప్రజారంజకమైనటువంటి పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఆయన అన్ని రంగాల్లో కూడా విద్య వైద్యం అన్ని రంగాల్లో సాధించినటువంటి ప్రగతి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అభివృద్ధి అన్నటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం అన్నటువంటిది రోజు రోజుకి పెరుగుతూ ఉంది ప్రతిపక్షానికి బలం తగ్గుతూ వస్తుంది అన్నటువంటి దానికి ఇది నిదర్శనం మన రాష్ట్రంలో పెద్దగా ఆమ్ ఆద్మీ పార్టీకి లేదు కొన్ని ఒడ ఎదుర్కొంటా ఉండే పార్టీ జాతీయ స్థాయిలో అది మాత్రమే కాదు దానివల్లనే కాదు మన మన రాష్ట్రంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ప్రగతి కూడా దానికి ఓడై ఈరోజు ఇంత మంచి నిర్ణయం కళ్యాణ్ గారు ఆయన నూట యాభై మంది సభ్యులు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతీయ పార్టీ పక్షంలో జాతీయ పార్టీ నుంచి ప్రాంతీయ పక్షంలో చేరడం అన్నటువంటిది నిజంగా చాలా శుభ పరిణామాన్ని నేను భావిస్తూ ఉన్నాను జగన్ గారి నాయకత్వంలో వీరందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారననని రాజకీయంగా వారి ఎదుగుదలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతుందనని దానికి ఎటువంటి పరిమితులు కూడా ఉండవనని నేను పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇటీవల విజయసాయి అన్న నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా అనాస అయినప్పటి నుంచి కూడా నెల్లూరు నగరంలో భారీగా ఉన్నాయి యువత అంతా కూడా మొదట కొన్ని ఆలోచనతో రకరకాల పార్టీలు కూడా వారందరూ కూడా చేరడం జరిగింది ఈరోజు అందరూ కూడా గమనించారు ఎవరైతే ఒక మాట మీద నిలబడతారో చెప్పిన మాట ప్రకారం ఏదైతే సంవత్సరాలు బాగా కొనసాగిస్తారో అటువంటి పార్టీలో అటువంటి నాయకుల దగ్గర పంచాలని ఆలోచనతో రోజు యువతంతా కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీలో చేరుతా ఉంది అందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున చాలా కాలం నుంచి కూడా అతను మంచి సర్వీస్ ఉంటే సర్వీస్ నేర్చుకునేటువంటి వ్యక్తి కళ్యాణ్ గారు గడిచిన అనేక సంవత్సరాల చట్టాలు పనిచేస్తా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేట్టే ముందుకు రావడం ఇలానే కొన్ని వందల మంది ఈ రోజు నెల్లూరు కాన్స్టిట్యున్సీ అట్లా రూరల్ కానీ సిటీల్లో కానీ ఈ రెండింటిలో కూడా పెద్ద ఎత్తున చర్యలు జరుగుతూ ఉన్నాయి చాలా సంతోషంగా ఉంది పార్టీ కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఇక్కడ నేను రెండే మాటలు చెబుతున్నాను ఒకటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే వెన్నుపోటు దారికి అలానే ఒక మాట చెప్తే నిలబడాలి ఆ మాట ప్రకారం ప్రజలకు అండగా నిలబడాలా అనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరుగుతున్నటువంటి పోరాటం ఇక్కడ వెన్నుకోట దారుడు చంద్రబాబు నాయుడు గారిని నేను అంటా ఉన్నాను అంటే అందరూ అనుకుంటారు వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచారని వాళ్ళ మామని కాదు జ ప్రజలందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రతిసారి కూడా ఎన్నికల జరిగింది ఏం చెప్పదు ఈసారి నేనేం చెప్ చేస్తానో చెప్తారు ఐదు సంవత్సరాల కల్లా అది మర్చిపోతారు మళ్ళీ ఫ్రెష్గా వస్తారు పద్నాలుగేళ్ళు దాటినా కూడా ఈ రోజుకి కూడా నేను ఫలానాది చేస్తున్నాను దాన్ని చూసి ఒకటి ఏంటని చెప్పే అర్హత లేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కేవలం వాళ్ళ మామతిని వెన్నుకోటి పోడిచారని కాదు ప్రజలకి ఎప్పుడు కూడా వెన్నుకోటి పొడిస్తాను అంటారు ఆయనకి ఒక మాట మీద ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం అలానే నెల్లూరు నగరం నెల్లూరు పార్లమెంటులో కూడా వ్యాపారస్తులకి సామాన్యులకి రాజకీయ నాయకులకి మళ్ళీ జరుగుతున్నటువంటి పోరాటం అంటే ఈ వ్యాపారులు ఎప్పుడూ కూడా ఈ ఐదు నెలల పాటు నాలుగు నెలల పాటు లేదా ఒక నెల పాటు ఈ రాజకీయాల కోసం ఎంతైనా తెగించి వారు కావాల్సినటువంటి పని నెరవేర్చుకున్న తర్వాత ఆ తర్వాత కనపడుతుంది మన నెల్లూరులోనే కాదు అసలు దేశంలోనే కనపడుతుంది అటువంటి వాళ్ళకి సామాన్యులుగా ఎప్పుడు కూడా రాజకీయ నాయకులుగా ఉంటూ ప్రజలకి పార్టీకి పార్టీ నమ్మినటువంటి సిద్ధాంతాలకి అండగా ఉండేటువంటి వ్యక్తులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం ఇక్కడ జరుగుతూ ఉంది మరి ఈ క్రమంలో ఇటు నెల్లూరులో కానీ అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇలా ఇక్కడ విజయసాయి గారిని కానీ సలీల్ గారిని కానీ వీరందరినీ కూడా గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా ప్రముఖంగా అందరూ ముందుకు వస్తున్నారు చాలా సంతోషంగా ఉంది తప్పకుండా వారందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సంక్షేమం అభివృద్ధి రెండింటినీ కూడా సంపాలలో ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచన కలిగినటువంటి నాయకుడు అందరికీ మంచి జరుగుతుంది ఒక తృప్తి కూడా మీకు మీకుంటుంది వైఎస్ఆర్సీపీలో మనం మంచి చేయగలిగామని అనే మాట వారందరికీ కూడా తెలియజేస్తే సరిపోరి కళ్యాణ్ సుందర్ నేను ఆమ్ ఆద్మీ పార్టీలో సిటీ ఇన్ఛార్జిగా మరియు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఇంతకుముందు పనిచేశాను ఇప్పుడు ఆ పార్టీకి రిజైన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి మరి పాలన ఎంతో బాగుందని నేను స్వయంగా వెళ్ళి పరిశీలించిన తర్వాత మరి పార్టీ మారాలనుకున్నప్పుడు మరి విజయసాయిరెడ్డి గారు ఎంపీగా ఇక్కడ నిలబడినప్పుడు ఎంతో సంతోషించాను ఇక్కడ మనం నెల్లూరు జిల్లాని అభివృద్ధి ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యం జరుగుతుందని నేను నమ్మి నేను రెడ్డి గారికి అడిగినప్పుడు ఖచ్చితంగా మేము అందరం కలిసి మనం ఈ మన నెల్లూరు జిల్లాని గట్టిగా ముందుకు తీసుకెళ్తాము విజయసాయి గారికి మన సమస్యలను చెప్పి ఆ సమస్యలను ఖచ్చితంగా తీర్చేదానికి మనందరం కృషి చేద్దాం ఒక పార్టీగా సమిష్టిగా కలిసి పనిచేయడానికి మాతో కూడా రమ్మని పిలిచినప్పుడు సంతోషంగా వచ్చి విజయసాయి రెడ్డి గారిని అడిగినప్పుడు మాకు ఇట్లాంటివి కావాలి చాలా సంతోషంగా ఉండి మీరు రావడం అని చెప్పి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ముందుకు తీర్చి ప్రోత్సహించినందుకు మేము విజయసాయి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను పార్టీలో నన్ను తీసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా